ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. జై శ్రీరామ్. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్ రామాయణము అనే మహాక మహాగ్రంథం నుంచి బాలకాండం నుంచి ఎనిమిదవ సర్గాన్ని మనము తెలుసుకుందాము. ఇందులోని ఈరోజు మనం తెలుసుకునేటువంటి అంశాలు ఏంటంటే, దశరథ మహారాజు సంతానం లేనందువల్ల విచారపడు విచారపడము, అశ్వమేధ యాగానికి సంకల్పించుకోవడము, దీని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇంతటి ప్రభావశాలియు ధర్మజ్ఞుడును మహాత్ముడును అయిన ఆ దశరథునకు వంశోద్ధారకుడైన పుత్రుడు లేకుండట చేత అతడు సంతానం కొరకు పరితపిస్తూ ఉన్నాడు. ఈ విధంగా చింతిస్తూ ఉన్నటువంటి ఆ మహారాజుకి సంతాన ప్రాప్తికే అశ్వమేధ యాగం చేయుట యుక్తం కదా అనే ఆలోచన తట్టింది. ప్రజ్ఞాశాలియు ధార్మికుడు అయిన ఆ మహారాజు మిక్కిలి బుద్ధి కుశలురైన మంత్రులందరితో కూడి సమావే సమాలోచన చేసి యాగం చేయడ చేయటమే మంచిది అన్న నిశ్చయానికి వచ్చాడు. అంతా దశరథుడు పురోహితులతో కూడి గురువులందరినీ తీసుకుని రమ్మని చెప్పాడు. ఆ మంత్రి అని మంత్రి సత్తముడైన సుమంతునకు ఆదేశించాడు. పిమ్మట అంటే తరువాత సుమంతుడు తక్షణమే వెంటనే త్వర త్వరగా వెళ్ళి వేద పారంగతులైన సుయజ్ఞుని, వామదేవుని, జాబాలని, కాశ్యపుని, పురోహిత ముఖ్యుడైన వశిష్ఠుని, అట్లే ఇతర బ్రాహ్మణోత్తములను మొదలైన వాళ్ళందరినీ కూడా రాజభవనానికి తీసుకొచ్చాడు. ధార్మికోత్తమ ధార్మికోత్తముడైనటువంటి దశరథ మహారాజు అక్కడికి విచ్చేసిన వశిష్ఠాది బ్రాహ్మణోత్తములందరినీ పూజించి ధర్మార్థ సహితమైన వచనాలని మృదుమధురంగా పలికాడు. అంటే వాళ్ళతో చెప్తున్నాడు అనమాట. పుత్రులు లేనందువల్ల తపన పడుచున్న నాకు మనశ్శాంతి కరువైంది. అందుకై అశ్వమేధయాగం చెయ్యాలి అని నా సంకల్పం. అందువల్ల విధి విధానంగా యజ్ఞదీక్షను తీసుకోదలిచాను. నేను కోరుచున్న ఈ అశ్వమేధ యాగాన్ని నిర్విఘ్నంగా కొనసాగించే ఉపాయాన్ని ఆలోచించి చెప్పండి అని అడిగాడు అనమాట. అప్పుడు వశిష్ఠుడు మొదలైన బ్రాహ్మణోత్తములందరూ కూడా రాజుగారి నోట వెలువడిన ఆ పలుకులకి బాగు బాగు అనుచు మిక్కిలి సంతోషించారు. వారందరూ కూడా పరమప్రీతులై దశరథునితో చెప్తున్నారన్నమాట. యజ్ఞానికి అవసరమైన యుపాపాత్రాది ఉపకరణములన్నింటినీ తెప్పించండి, యజ్ఞాశ్వమును విడవండి. ఓ రాజా, పుత్ర సంతానం కొరకు మీకు మిగిలిన ఈ ధర్మ సంకల్పం ఉత్తమమైనది. కాబట్టి మీరు అభిలషించిన రీతిగా పుత్రులను పొందుతారు అని చెప్పేసి చెప్పారనమాట ఆ పురోహితులందరూ. దశరథుడు ఆ ద్విజోత్తముల అమృతవాక్కులను విని చాలా సంతోషించాడు. వెంటనే ఆ ఆ రాజు ఆనందాశ్రువులను రాలుస్తూ, అంటే ఆనందంతో వచ్చినటువంటి కన్నీరు అన్నమాట. ఆ విధంగా కన్నీరు కారుతున్నట్టు తిన్నప్పుడు అమాత్యులతో అంటున్నాడనమాట, మా గురువులు ఆదేశించిన రీతిగా యజ్ఞానికి కావలసినటువంటి వస్తువులన్నీ కూడా సమకూర్చండి. అధర్వుడు అంటే యజ్ఞ యజుర్వేదాన్ని పఠించువాడు మొదలైన ఋత్వికులను వెంట నడుచుచుండగా సమర్థులైన యోధులచే రక్షింపబడి యజ్ఞాశ్వాన్ని విడిచిపెట్టండి అని. అయితే సరియా నదికి ఉత్తర తీరంలో యజ్ఞభూమిని సిద్ధపరచండి. విఘ్న నివారణ కార్యమ కార్యములైన శాంతి కార్యాలను క్రమంగా శాస్త్రోక్తంగా జరిపించండి. ఈ అశ్వమేధ యజ్ఞాన్ని ఆచరించడంలో కష్టాలు కానీ అపచారాలు కానీ సంభవించే అవకాశము లేకున్నచో సామాన్యులైన ప్రజలందరూను యజ్ఞా యజ్ఞానికి చేయడానికి పూనుకొనేది వారే అందరూను అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. విద్వాంసులైన అంటే అశ్వమేధయాగ విషయాన్ని బాగా తెలిసినటువంటి బ్రహ్మరాక్షసులు యజ్ఞకార్యమందుల దోషాలను వెతుకుతూ ఉంటారు. వారు యజ్ఞాన్ని భంగపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. యజ్ఞం పాడైతే కర్త వెంటనే నశిస్తాడు. కాబట్టి నేను సంకల్పించిన ఈ అశ్వమేధ యాగంలో ఎట్టి లోపము ఎటు ఎటువంటి లోపాలు ఎటువంటి దోషాలు లేకుండా యథావిధిగా పరిసమాప్తం అయ్యేటట్లుగా చూడండి. మీరు కార్యనిర్వహణ దక్షులు కదా అని మంత్రులతో చెప్తున్నారనమాట. అప్పుడు ఆ మంత్రులందరూ కూడా మహారాజా మా ఆజ్ఞలను విని మహారాజు యొక్క ఆజ్ఞలను విని ఆయనను ప్రశంసిస్తూ ప్రభువులు ఆదేశించినట్లే చేస్తాము అని పలికారు. ధర్మజ్ఞులైన బ్రాహ్మణులందరూ రాజును ఆశీర్వదించి ఆయన ఆజ్ఞను తీసుకున్నారు. తమ తమ నివాసాలకు వెళ్ళారు. బ్రాహ్మణోత్తములను వీడ్కోలిపిన త వీడ్కోలు పలికిన తర్వాత, అంటే బ్రాహ్మణోత్తములందరినీ కూడా తిరిగి పంపించిన తర్వాత మహారాజు ఋత్విజులు ఆదేశించిన విధంగా యజ్ఞద్రవ్యాలను సిద్ధపరచండి అని సచివులతో చెప్పారు. మహారాజు ఈ విధంగా పలికిని అక్కడ చేరి ఉన్న అమాత్యులను పంపివేసి సంతోషంతో తన మందిరంలో ప్రవేశించాడు.
అప్పుడు అప్పుడు ఆ మహారాజు తన పత్నులైన కౌసల్య కౌసల్యాదుల కడకు వెళ్ళి, అంటే కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు భార్యలు, ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పుత్రప్రాప్తికై యజ్ఞాన్ని చేయదలిచాను నేను, మీరు కూడా దీక్షను తీసుకోండి అని చెప్పాడనమాట. మిక్కిలి సంతోషకరమైన ఆ పలుకులు సుందరీమణులైన ఆ రాణుల ముఖపద్మాల పద్మముల మంచు తొ తొలగిన పిమ్మట ఎలాగైతే వికసిస్తుందో ఆ విధంగా వికసించినటువంటి కమలం ఎలాగైతే ఉంటుందో ఆ విధంతోనే ఆ పద్మం యొక్క కాంతులు ఎలాగైతే ఉంటాయో ఆ కాంతులతోనే ఆ ముగ్గురు రాణుల యొక్క ముఖము విర విరసిల్లుతూ చాలా శోభిల్లుతూ ఉంది. అంటే ఆనందకరమైన వార్త చెప్పారు కదా, అందువల్ల చాలా సంతోషించినటువంటి వారే వాళ్ళు యజ్ఞదీక్ష తీసుకుందుకు సిద్ధమవుతున్నారనమాట. ఈ తర్వాత ఏం జరిగిందన్నది రేపటి పారాయణలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జై శ్రీరామ్.